Nobel peace prize వస్తుందో లేదో కానీ ట్యాగ్ మాత్రం తగిలించుకున్నాడు ట్రంప్. ట్రంప్ కొంతకాలంగా తాను నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే అంటున్నాడు. తాను అనేక యుద్ధాలను ఆపాను కాబట్టి ఒక్కో యుద్ధానికి ఒక్కోసారి ఇవ్వాలి అని కూడా చెప్పుకున్నాడు. ఇప్పుడు లేటెస్ట్గా నోబెల్ పీస్ ప్రైజ్ ప్రకటనకు కాస్త ముందు ఓ పెద్ద విషయంలో క్రెడిట్ సాధించాడు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఒప్పందాన్ని కుదిర్చాడు ట్రంప్. దీంతో White House the peace president అంటూ ట్యాగ్ ఇచ్చింది. చాలా కాలంగానే తనకు శాంతి బహుమతి కావాల్సిందే అంటున్నాడు ట్రంప్. 7 యుద్ధాలను ఆపానంటూ అనేక సార్లు చెప్పుకున్నాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య ట్రంప్ గాజా ఒప్పందం తొలి దశ సంతకాలు కావడంతో నోబెల్ పీస్ ఖాయం అన్నట్టు భావిస్తున్నాడు ట్రంప్. అటు వైట్ హౌస్ కూడా ఈ సందర్భాన్ని తనకు అనుకూలంగా మలుచుకుంది. హమాస్ ఇజ్రాయెల్ ఒప్పందం కాగానే వైట్ హౌస్ అధికారికంగా ఒక ట్వీట్ చేసింది. ట్రంప్ను the piece ప్రెసిడెంట్గా అభివర్ణించింది. ఈ పదాన్ని ఉపయోగించడం ద్వారా నోబెల్ కమిటీ దృష్టిని ఆకర్షించి ట్రంప్ను విజేతగా ప్రకటించేందుకు పరోక్షంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు భావిస్తున్నారు. చాలా యుద్ధాలు ఆపానని చెప్తున్న భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపాను అని పదే పదే చెప్పుకున్నాడు. ఇటు భారత్ మాత్రం మూడో దేశానికి ఏ సంబంధం లేదని చాలా స్పష్టం చేసింది. ఓ దశలో పాకిస్తాన్ మంత్రి కూడా ఇదే మాట చెప్పారు. అటు రష్యా ఉక్రెయిన్ వారు ఒకటి ట్రంప్ ఆరాటంపై నీళ్లు చల్లుతుంది. అయితే నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వాల్సిందే అంటూనే తనకు దక్కకపోవచ్చనే అభిప్రాయాన్ని కూడా వెల్లిబుచ్చుతున్నాడు. నోబెల్ కమిటీ ఏదో ఒక కారణం వెతికి తనకు ఇవ్వదని కూడా చెప్తున్నాడు ట్రంప్. ఇలాంటి సమయంలో వైట్ హౌస్ చేసిన the piece president ప్రకటన ఆసక్తికరంగా మారింది.